లోతు అబ్రహాం వెంటబడి వస్తా ఉంటే దేవుడు రానిచ్చాడు. ఎందుకో తెలుసా? కనాను అబ్రహాము స్వాధీనపరచుకోవాలి, సొదొమకి దేవుని వాక్కును లోతే తీసుకెళ్ళాలి. అర్థమైందా? లోతు సొదొమకి వెళ్ళాడు అని లోతుని గురించి మనం ఏదైతే అనుకుంటాం, కానీ ఈ కోణంలో ఆలోచించు. దుష్టుల కామ వికారయుక్తమైన నడవడి వలన నీతి గల తన మనసును దినదినము నొప్పించుకునుచు వచ్చిన లోతు అని 2 పేతురు పత్రిక 2వ అధ్యాయములో రాసుంది. వాళ్ళ మధ్య ఉన్నాడు, వాళ్ళ దుర్మార్గ చేష్టల్ని ఖండించాడు. ఫైనల్గా దేవుడు లోతింటికి వచ్చినప్పుడు, అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకుడి, పెండ్లి చేయని పురుషునెరగని కుమార్తెలు నాకున్నారు, ఇద్దరు కుమార్తెలు, వారిని మీకు అందిస్తాను, మీ మనసుకు వచ్చినట్టు వారిని చేయండి, కానీ నా ఇంటికి వచ్చిన అతిథులను మీరు దుర్మార్గం చేయొద్దు, ఇది మంచిది కాదు అని వాళ్ళకి నీతిని బోధిస్తాడు.